హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పెద్దమ్మ ఇల్లు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లుంటుంది. మా పెద్దమ్మకి ఎవ్వరు లేరు పాపం, ఆమె ఒక్కతే ఉంటుంది. ఇగో ఇట్లా గుడిసెలాగా కట్టుకుంది ఫ్రెండ్స్ ఇల్లు. పాపం వాన వస్తే అంత ఉరుస్తుంది. ఇల్లు కూడా బాగలేదు పాపం, ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇగో ఈ కట్టెల పొయ్యి మీదనే ఇక నీళ్ళు గిట్లా కాబెట్టుకుంటుంది. ఇగో ఇట్లుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ ఇల్లు అయితే. పాపం ఆమెనైతే చాలా కష్టాల్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరన్నా మా పెద్దమ్మకైతే హెల్ప్ చేయర్రి ఫ్రెండ్స్. ఇగో పెద్దమ్మ ఈమెనే, ఈమె ఒక్కతే ఉంటుంది, ఎవ్వరు లేరు ఈమెకు. ఈమె ఒక పాపం ఎవ్వరు లేరంటే ఇక ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఒక్కతే ఉంది. ఆమెకు సాయం చేసేటోళ్ళు ఇట్లా ఎవ్వరు లేరు. మేము చేద్దామన్నా కానీ మేము కూడా కొంచెం గరీబోళ్ళమే ఫ్రెండ్స్. మంచిగా ఉంటే మేము అసలు మా పెద్దమ్మని అట్లా చేయకపోతుంటిమి. చెప్పు పెద్దమ్మ.
బిడ్డ నా మేడం నమస్కారం మేడం. ఇగో ఇల్లు అంతా చెదలు వచ్చింది, ఇక వాసాలు అన్నీ పర్రెలు వచ్చినాయి. ఇక ఇవి అన్ని పర్రెలు పెట్టినాయి. ఇక మీద కూలుతుందో సత్తను అని నాకు భయం అవుతుంది మేడం. ఒంగువాకు వేసుకున్న 60 ఏండ్ల కింద ఈ ఇల్లు ఆ బాధ రూమ్ వేసుకుంటే అది కూలిపోతుంది. ఏం చేయాలి మేడం? ఇంత కాగితం కప్పుకొని గట్లే ఉంటాను, కాగితం కప్పినాను యాదం మీద కూలుతుందో అని భయం అవుతుంది మేడం. నీకు నమస్కారం మేడం, నాకు ఏమన్నా సాయం చేయండి మీ దయ మేడం. ఇక నా ఆయాసం చెప్పుకున్న పానం బాగుంటలేదు మేడం.
ఆడ కూసో పెద్దవా, మంచములో కూర్చొని చెప్పు.
నా ఆయాసం ఏం మంచి నా బాధలు గిట్లున్నాయి మేడం. నమస్కారం. మా ఇల్లు కూలిపోయేటట్టుంది, వాసాలు అన్నీ చెదలు తిన్నాయి, పురుగు అయినాయి, బాగలేవు, వాసాలు అన్నీ ఖరాబ్ అయినాయి.
ఇగో ఇవన్నీ పురుగులే ఫ్రెండ్స్ చూడండి, పురుగు పట్టినాయి.
అది అన్నీ ఖరాబ్ అయినాయి.
ఇవి ఎప్పుడు కూలుతాయో తెలియదు. పాపం పెద్దమ్మ అదే భయపడుతుంది. నేను ఊరికి వచ్చినప్పుడల్లా చెప్తుంది, ఏడుస్తుంది ఫ్రెండ్స్.
ఏడుస్తానా.
పెద్దమ్మకు ఏదన్నా హెల్ప్ చేసిర్రంటే నేనైతే మా పెద్దమ్మకు రూమ్ కట్టిస్తా ఫ్రెండ్స్. మీరందరూ సాయం చేయాలి మా పెద్దమ్మకైతే. ఇగో మా పెద్దమ్మ ఇల్లు అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. పాపం ఆమె చేత కాకుండా అయింది. ఎన్ని సంవత్సరాలు ఉంటావు పెద్దవా నువ్వు?
ఉండొచ్చు 70.
70 ఉంటావా? ఉంటుంది.
70 సంవత్సరాలు ఉండొచ్చు, ఇక తెలియదు ఎంత వెనకట్లాడి అప్పటోళ్ళు లేవు, డేట్లు లేవు.
70 ఉంటావా 80 ఉంటావా ఇంకా? ఇక పుట్టిన డేట్ గిట్ల ఎవ్వి లేవు. లేవు.
కానీ ఇప్పటోళ్ళు డేటు మాకు అప్పు ఏది లేవు. మా తల్లి 8 మందిని కంటే ఇక అందరూ చచ్చిపోయారు, నేనున్నా. ఇక నాకు ఎవరు సక్కి లేదు. ఏం చేయాలి? ఎవరి సంవత్సరాలు అలాగైనా తమ్ముడు చచ్చిపోయిండు, పెద్దన్నగాడు చచ్చిపోయిండు, ఒక నడిబన్న ఉన్నాడు, ఆయన పానం బాగాలేదు ఇప్పుడు అప్పుడు అన్నట్టున్నాడు. వాళ్ళ కొడుకు హైదరాబాద్ తోలుకపోయిండు, ఈడ లేనే లేడు. మా అన్న నేను మాట్లాడుకుందునని ఇంకా గుండె వలిగిన. నాకు ఎవరు లేరు. మొన్న బీబీ పెరిగింది, ఇంట్లో అడ్డం పడిపోయినా పక్కింటి వాళ్ళు చెప్తే వాళ్ళు వచ్చి దవాఖాన తోలుకపోయి మేడం మీకు నమస్కారం. ఇంత ఏమైనా సాయం చేయి. నాకు దేవుడే దిక్కు, ఎవరు లేరు.
ఏడవకు పెద్దవ్వ, ఏడవకు.
సాయం చేయండి మీ దయ. నా ఇల్లు కూలేటట్టుంది. ఏం చేయాలి? నా వయసు ఉండగా గట్ల వంగవాకు వేసుకున్నా. ఇప్పుడు ఎవరు నాకు కట్టించేటోళ్ళు లేరు. మేడం, మీ దయ.
ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇగో పాపం ఈ పొయ్యి మీద అయితే ఇగో ఇట్లుంటుంది. ఈ పొయ్యి మీదనే ఇగో వంట చేసుకుంటుంది పాపం. ఇగో కూరనేమో ఇగో ఇంట్లో చేసుకుంది ఫ్రెండ్స్ పాపం. ఇగో ఏం కూర పెద్దవ? వంకాయ కూరనా?
వంకాయ.
ఇగో వంకాయ కూర చేసుకొని ఇంట్లో పెట్టుకుంది ఫ్రెండ్స్ కుండ కంచుర్లా. ఇక మూత కోసం అయితే ఈ ఆకు పెట్టుకుంది పాపం. ఇగో అన్నం వండుకుంది ఫ్రెండ్స్. ఇంకా అన్నం తినలే, కొంచెం వండుకొని అన్నం మూడు పూటలు తింటుంది. ఇంకా కుక్కను పెంచుకుంటుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
ఆ కుక్కకి ఎత్తా.
ఆ కుక్కకి ఎత్తది అన్నము. ఎవరికైనా కానీ ఆమె ఉన్న దాంట్లో సాయం చేస్తుంది కానీ ఒకరికి అన్యాయం చేసేట ఆమె కాదు అసలు. పాపం ఆమె పరిస్థితి అయితే గిట్లుంది ఫ్రెండ్స్ చూడండి. ఇక ఆమె బాసాన్లు ఇట్లా పెట్టుకుంది, పెద్దమ్మ బాసాన్లు. ఇగో ఇంట్లోనేమో ఏమన్నా పాలన్నా పెరుగన్న ఉంటే ఇంట్లో దాచిపెట్టుకుంటుంది. కందిపప్పు పెట్టుకున్నట్టుంది ఇంట్లో.
ఒక గంద పాలు వేరు పెట్టుకున్నా.
ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. పాపము పెద్దమ్మకైతే కష్టమే ఉంది. ఎవరైనా కానీ ఒక్కతి ఉంటే కొంచెం ధైర్యం ఉండదు కదా ఫ్రెండ్స్. అగో అట్లా అగో ఇయ్యాలనైతే దేవునికి అయితే దీపం పెట్టుకుంది ఫ్రెండ్స్, మల్లన్న దేవునికి. కుర్మొళ్ళం మేము అయితే. ఇగో మల్లన్న దేవునికి అయితే ఇట్లా పెట్టుకుంది. ఇగో ఈమెనేమో వాళ్ళ చెల్లె. పాపం ఆ పెద్దమ్మ కూడా చనిపోయింది, లేదు. ఇగో ఈ పెద్దమ్మ అప్పుడు ఇట్లుండే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అట్లా అయిపోయింది మొత్తము. ఇగో ఇదేమో వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న వీళ్ళు. ఇగో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇట్లుండే ఫ్రెండ్స్, చచ్చిపోయారు. మా అమ్మ మా తాత వీళ్ళు. మా పెద్దమ్మకైతే ఎవరన్నా హెల్ప్ చేయాలి పాపం. ఇట్లా పెట్టుకుంటుంది పెద్దమ్మ అయితే పాపం. ఈ రూమ్లో కూడా ఏం లేవు సెల్ఫ్లు ఇట్లా. ఇది ఎప్పుడు కూలిపోతుందనే పాపం భయపడుతుంది ఫ్రెండ్స్. చాలా బాధనే ఉంది పెద్దమ్మకైతే పాపం. మీరు సాయం చేస్తారని మా పెద్దమ్మ అయితే ఎదురు చూస్తుంది ఫ్రెండ్స్.
ఎదురు చూస్తున్నాం. బాంచిన కాలు మొక్కుతా మేడం. మీ బిడ్డ దాన్ని, మీ తల్లి దాన్ని, దిక్కులేని దాన్ని దయించుండ్రి. నమస్కారం.